నేను బయట పదిహేను సంవత్సరాలు స్కూల్లో చేసిన, చేస్తూ చేస్తూ మెట్లు జారి పడ్డాయమనే చనిపోయినా మా మేడం ఇస్తుందా? మీరు చేసే జాబ్లలో ఇస్తారా? మరి త్రీ జనరేషన్ ఎక్కడ ఉందా? ఇప్పుడు గవర్నమెంట్ జాబ్లో పింఛన్ కూడా లేదంట. అవునా కదా? పెద్దోళ్ళు ఊరికనే చెప్పలే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకో, వయసు ఉన్నప్పుడే సంపాదించుకో అని చెప్పారు. అవునా కదా? పెద్దోళ్ళ మాట ఏదైనా కూడా పెరగనంత సమానం అంటారు. నాకు అది కనెక్ట్ అయింది. నేనేమన్నా నేను పోతే నా పిల్లలు రోడ్డు మీద పడాలి. అవునా కదా? దేవుడా ఒక అవకాశం నేను అందరికి మొత్తం దేవుడు ఇస్తాడు. ఏ ఇది కాదు నాయన, కష్టపడకుండా లక్షలు రావాలని మొత్తం. అవునా కదా? అలా ముప్పై మీటింగ్లకు వచ్చిన త్రీ జనరేషన్ కనెక్ట్ అయ్యి, సార్ నాకు ఇరవై వేలు వచ్చినా చాలు, నేను ఏం చేయాలని చెప్పిన అమ్మలక్కలను తీసుకొని రామన్నారు. అమ్మలక్కలు ఎవరు చెప్పినా చెప్పింది ఆయమ్మని చూసి కానీ ఆయమ్మ అనుకున్న కంపెనీని చూడలే, ఎవరు రాలే. రాకపోయినట్ల ముప్పై మీటింగ్లు అటెండ్ అయ్యి నేనే నేర్చుకోవడానికి ఇష్టపడ్డా. ఇరవై నాలుగు గంటలు ఫోన్కు ఛార్జింగ్ ఎంతనో, పిల్లోడు స్కూల్ ఎంతనో, Vestige సక్సెస్ కావాలంటే నెలలో నాలుగు మీటింగ్లు అటెండ్ గా పని వెనకాల పరిగెత్తు, పైసా నీ వెనకాల వస్తుంది. బిల్డింగ్ ఉలగొట్టాలంటే అరగంట పడుతుంది. నీ దగ్గర కోటి రూపాయలు ఉన్నా కూడా కట్టాలంటే సంవత్సరం పడుతుంది. వరి పంట వేసి చేయాల్సింది మొత్తం చేయాలి. మూడు నెలలకి కొడవలు పెట్టి కోస్తే గడ్డి పోసుకోవాలి. ఆరు నెలలు వేడి చేస్తేనే పంట ఇంట్లోకి వస్తుంది. ఒక తల్లి బిడ్డకు జన్మనీయాలంటే తొమ్మిది నెలలు వేడి చేయాలి. ఇళ్ళ ఓపికతో ఉండి పని చేసుకుంటూ పరిగెత్తమ్మా. టీచర్ అయినా డాక్టర్ అయినా కానిస్టేబుల్ అయినా మంచిగా చదివి ఎగ్జామ్ రాస్తారు, జాబ్ వస్తుంది. జాబ్ తర్వాత ట్రైనింగ్ ఉంటుందా ఉండదా? ట్రైనింగ్ లేకపోతే డాక్టర్ కి పీక కోయాలని తెలియదు, కడుపు కోసేది తెలియదు. ఇందులో కూడా ఒక మూడు నాలుగు నెలలు మీటింగ్లు అటెండ్ అయ్యి మేము చెప్పింది చెయ్యి, నీ తెలివి మొత్తం బయట బయట పెట్టని చెప్పిండు. సార్ నాకు ఇరవై వేలు వచ్చింది సార్, మీరు ఏం చెప్తే అది చేస్తాను చెప్పిన. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎవ్వరు రాలే. ఇలాంటి మస్తు చూసి చెప్పారు. డబ్బు నాకు కావాలా పక్కింటోళ్ళకి కావాలంటే సారు. ఎవరికి కావాలి? కడుపు నొప్పి వేస్తే గోలు నేనే వేసుకోవాలి, పక్కింటి వేసుకుని తగ్గదు. అలా పని డబ్బు కావాలంటే నువ్వే పని చేయాలని ఎక్కడ మీటింగ్స్ పడితే అక్కడ ట్రైనింగ్స్, మీటింగ్స్, బూట్ క్యాంప్స్. ఎనిమిది నెలలు రూపాయి రాకుండా నిలబడ్డా ఇందులో. ఎనిమిది నెలలు, ఎందుకంటే ఏళ్ళ తరబడి ప్రొడక్ట్స్ వాడుతున్నా, రూపాయి రాకుండా వాడుతున్నావా లేదా? అలా ఎనిమిది నెలలు మీటింగ్స్, ట్రైనింగ్స్ అటెండ్ అయితే మెల్లమెల్లగా టీం తయారు చేసుకుంటూ పది పదహారు నెల నెలకు పెరుక్కుంటూ పోయి ఈ రోజు నాకు ఒక నెలకి నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు. ఒక్కసారి ఆలోచించండి, చదువు లేకుండా, వయసు లేకుండా, పెట్టుబడి లేకుండా స్కూల్ ఆయమ్మకి ఐదు లక్షలు ఇచ్చే అవకాశం ఎక్కడనుందా? పవర్ ఆఫ్ మరి చదువు రామ నేనే గెలిచినప్పుడు మీరు గెలవచ్చా లేదా? గెలవచ్చా లేదా? ఒక్కసారి ఆలోచించండి. త్రీ జనరేషన్ ఈ రోజు నేను వెళ్ళిపోయినా మా సారు నన్ను రోజులు వస్తాయి, మా సారు లేకపోయినా నా పిల్లలు నన్ను రోజులు వస్తాయి. ఇది కావా సిస్టమ్. ఈ వచ్చే మూడు వేలు నాలుగు వేలకు కాదు, సంవత్సరం నుంచి నిలబెట్టి టీం తయారు చేసిన.
మే కాగానే మీ సేవలో కూర్చొని పిల్లల్ని ఏ గురుకుల పాఠశాలని ఆలోచిస్తున్నాం. అమ్మమ్మ ఇంటికి రెండు రోజులు హాలిడేస్ అలా పోతే పిల్లలు మమ్మీ నాకు నచ్చిన కూర అవుతుంది అమ్మమ్మ అనగానే మనం ఎవ్వరు ఏమనక మన పిల్లల్ని మనం తీసుకొచ్చుకుంటున్నాం. మరి ఒక సంవత్సరం పాటు హాస్టల్లో ఎట్లా ఎదురు పెడుతుంది చెప్పండి? లోపల పిల్లలు ఏడుస్తున్నారు, బయట తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, అవునా కదా? డబ్బు లేక తల్లి పిల్లలు దూరం ఉంటారు. అసలైన జీవితం కూలినాలు చేసుకున్నా సరే పిల్లల్ని పక్కనేసుకుని పడుకుంటే అసలైన జీవితం అని చెప్తా నేను. అవన్నీ అనుభవించిన నేను.
అనుకుందాం, నన్ను స్కూల్కి రానిస్తారా అండి? గేట్ కాడికి కూడా రానియరు, అవునా కాదా? సో అన్ఎక్స్పెక్టెడ్ ఏమన్నా గవర్నమెంట్ ఎంప్లాయీకి జరిగింది అనుకుందాం, టీచర్ జాబ్ టీచర్ పోస్ట్కి టీచర్ జాబే ఇస్తారా? ఆయా పోస్ట్ ఇవ్వడానికి ఆరు నెలలు తిప్పుతారు, ఎస్ఆర్ నో? అవునా కదా? సో ఇక్కడ బిజినెస్లో ఏంటిది అంటే, ఇందాక రమ్య మేడం చెప్పారు త్రీ జనరేషన్స్ ఇన్కమ్ ఉందని చెప్పారు. ఈ రోజు కనుక బిజినెస్ నేను ఆగిపోతే, అన్ఎక్స్పెక్టెడ్ నాకేమైనా జరిగితే మూడు తరాల వరకు ఇన్కమ్ ఉన్నదని మనమే ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్ చెప్తా ఉన్నాం కదా. సో ఇది చాలా మంది డిస్ట్రిబ్యూటర్స్ కూడా తీసుకున్నారండి. ఈ రోజు మన ఇన్కమ్ ఆగిపోతే తెల్లవారు నుంచి మన హస్బెండ్కి.